Education, future education కోసం స్కిల్ గాని, అదే సమయంలో మనం ఇచ్చే సిలబస్ గాని, ఇవన్నీ కూడా మార్చి ఏ విధంగా పోవాలో ఇన్నోవేటివ్ వే ఏదైతే 10th class కంటే ముందే వొకేషనల్ ఎడ్యుకేషన్ పెట్టగలుగుతామా, యూస్ఫుల్ ఎడ్యుకేషన్ పెడతామా, డిగ్రీల్లో ఎన్నిట్లో సిలబస్ టోటల్ గా మారుస్తామా. ఈ మధ్యకాలం నేను ఐఐటి మొన్న మాట్లాడుతా ఉంటే చెప్తున్నారు, flexible education, not fixed education. 35 subjects, student choice. నీకు ఏ సెమిస్టర్లో ఏం చేస్తావో దాన్ని బట్టి నువ్వు చేసుకో. అంటే they are all entrepreneurs కావాలనుకున్న వాళ్ళు ఈ క్లాస్ రూము ఇదే సబ్జెక్ట్ చెప్తాం, ఇక్కడికే రావాలి, లేదంటే ఈ రోజు ఇదే ఫిక్స్డ్ సబ్జెక్ట్ అట్లా కాకుండా వాళ్ళు మోడలింగ్ చేశారు. చాయిస్ ఈ స్టూడెంట్, స్టూడెంట్ సెలెక్ట్ చేసుకుంటాడు. ఎప్పటికప్పుడు ఆ సెమిస్టర్లో ఆ సబ్జెక్ట్స్ పాస్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇట్లా వేరియస్ ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తున్నాయి. దానికి కూడా మనం శ్రీకారం చుడతాం. అల్టిమేట్ గా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు అంతా కూడా సోషల్ యాక్టివిస్టులు కూడా ఎవరైతే కలిసి రాగలుగుతారో వాళ్ళందరినీ కలిపి తీసుకొని వెళ్లాల్సిన అవసరం ఉంది.